కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను త్వరలో అమలు చేస్తామని మంత్రి ponnam prabhakar అన్నారు. siddipet పట్టణంలోని రెడ్డి సంఘంలో ఏర్పాటు చేసిన చివరి సర్వసభ్య సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో MLA, మాజీ మంత్రి హరీశ్‌రావు, ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ZP chairman, ZPTC, MPTC, MPP చైర్మన్లను మంత్రి సన్మానించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని అన్నారు. MLA harish rao మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను ఎప్పట్లోగా పూర్తి చేస్తారో ఖచ్చితంగా తెలియజేయాలన్నారు. వానాకాలం వచ్చిందని, రైతు బంధు ఇంకా రైతుల ఖాతాలో జమ కాలేదని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
జూలై నెల రేపైతే జూలై స్టార్ట్ అవుతుంది మరి ఇంకా ఎప్పుడు ఈ రైతు భరోసా ఇస్తారా, రైతు బంద్ ఇస్తారా, ఎప్పటి నుంచి ఇస్తారు, దానికి ఏమైనా గైడ్ లైన్స్ వచ్చినాయా?
సార్.
ఎందుకంటే రైతులు వర్షాలు పడ్డాయి, దున్నుతా ఉన్నారు, విత్తనాలు వేస్తూ ఉన్నారు. పంటకు పెట్టుబడి సాయం పంట అయిపోయినాక ఇస్తారా, పంట పెట్టుబడికి ఇస్తారా? ఈ మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు జీతాలు రావట్లేదని పాపం వాళ్ళు రోజు రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నట్టు పేపర్లో చూస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ 4 నెలలు, డిసెంబర్ నెల నుంచి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ డిసెంబర్ నుంచి మొన్న ఏప్రిల్ దాకా స్కూళ్ళు పనిచేసినాయి. ఇప్పుడు మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. వాళ్ళకు మధ్యాహ్న భోజనం వండిన సరుకులకు డబ్బులు రాలేదు, జీతం డబ్బులు కూడా రాలేదని అంటా ఉన్నారు. మరి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అవి ఎప్పుడు వస్తాయి, ఎందుకు ఆలస్యం అవుతుంది, తొందరగా వాళ్ళ జీతాలు మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పియాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దాని మీద.